నన్ను జీతం ఇస్తున్నావు నువ్వు? నన్ను జీతం ఏమైనా ఇస్తున్నావు?
జీతం మాట మీద వచ్చాను, మాటకు విలువ ఇచ్చాను కాబట్టి వచ్చాను.
జీతం ఏమైనా ఇస్తున్నావా? మాట పైన వచ్చినానా?
అది నాకు అవసరం లేదు కదా. మాటకు విలువ ఇచ్చాను కాబట్టి మీరు ఒక గౌరవం ఇచ్చి నేను వచ్చాను.
దండం పెడతాను, దండం పెడతాను, ఇక్కడ వినండి, దండం పెడతాను. కావాలంటే ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు.
ఎందుకు దండం పెట్టాలి సార్? ఎందుకు దండం పెట్టాలి?
ఇక్కడ ఇబ్బంది అవుతుంది, చుట్టుపక్కల మనుషులు ఉంటారు, ఫ్యామిలీ ఫ్యామిలీ బిల్డింగ్ ఇది మొత్తం. నాకు ఇబ్బంది అవుతుంది, ఇబ్బంది పెట్టకు, అర్థమైందా?
నిన్నెందుకు
బయటికి బయటికి పోనీయకుండా చేస్తా. ఏమనుకున్నావు?
ఎవరినన్నా నన్ను చేస్తారా?
నాటకాలు చేస్తున్నావా? ఇక్కడ మాకు ఇబ్బంది అవుతుందనే సైలెంట్గా మాట్లాడుతాను, లేకపోతే తోటకలు తీస్తా.
అంటే మంచిగా నేను అలా కాదు, అంటే మంచిగా మీరు చెప్పారని చెప్పి ఫోన్లో చెప్పారని చెప్పేసి వచ్చినందుకు మీరు ఇదేనా చేసేది?
ఏమనుకున్నావు నువ్వు? అమ్మ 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 తల్లి ఒకసారి విను.
ఇదేనా చేసేది మీది?
ఇప్పుడు నీ దగ్గర ప్రూఫ్ ఉందన్నావు కదా, కేసు పెట్టిపోయి నేను వస్తా అక్కడ, నేను చెప్పుకుంటా, ఆన్సర్ చెప్పుకుంటా. నేను చెప్పినా కదా, నేను నాకు నాది నాకు తెలుసు కదా, ఎందుకు నాటకాలు చేస్తున్నావు?
ఎందుకు వేస్తారు నాటకాలు? అంటే మాట మీరు ఫోన్లో ఒక మాట చెప్తారు, దగ్గరికి వచ్చినది ఒక మాట చెప్తారా?
ప్రాబ్లం చెప్పడానికి వచ్చి నువ్వు ప్రాబ్లం చెప్పడానికి వచ్చి నువ్వు ఎంత నాటకాలు చేస్తున్నావు నువ్వు?
ఫోన్లో చెప్తా, ఫోన్లో ఒక మాట చెప్పి ఇప్పుడు బయటకు వచ్చి ఇంకో మాట చెప్తారా? ఇదేనా మగవాళ్ళ లక్షణము? ఆడవాళ్ళకి ఇదేనా మీరు గౌరవం ఇచ్చేది? ఆడవాళ్ళకి ఇదేనా మీరు హెల్ప్ చేసేది? సమాజంలో ఎంతమంది బ్రతకడానికి వస్తున్నాం. ఆడవాళ్ళకి హెల్ప్ చేసిన ప్రతి మొగోడు కూడా దేవుడు వాళ్ళని ఖచ్చితంగా దీవిస్తాడు. కానీ ఆడవాళ్ళకి అన్యాయం చేసే మొగోడికి ఎప్పుడు కూడా దేవుడు శపిస్తాడు.
అబ్బా బాబా, ఏందమ్మా ఎంత నటిస్తున్నావమ్మా నువ్వు? ఎందుకు నటిస్తున్నావు? ఏం కావాలి? పైసలు కావాలా? పైసలు కావాలా నీకేమైనా? పైసలు కావాలా? ఏం కావాలి చెప్పు ఫైనల్గా, ఏం కావాలి నీకు?
నాకు పైసలు నాకు పైసలు వద్దు.
ఫైనల్గా ఏం కావాలి నిన్ను? నీ
ఏమంటే డబ్బు సంపాదించాలంటే ఆడది ఎన్నో కోట్లు సంపాదించవచ్చు, లక్షలు సంపాదించవచ్చు. మాకు అది కాదు.
ఇప్పుడు నీకు ఫైనల్గా ఏం కావాలి అది చెప్పు నాకు.
నా నేను జాబ్ గురించి వచ్చాను. నేను జాబు ఉన్నదంటేనే నేను వచ్చాను. ఎక్కడ పని కట్టుకొని పని మానుకొని ఎందుకు వచ్చాను?
ఇగో నేను ఒక్కటే చెప్తున్నామ్మా, ఒకసారి విను. నేను నేను చెప్పలేదు, నేను చెప్పలేదు నీకు నీ ప్రాబ్లం ఉందంటే నా ఆఫీస్ లొకేషన్ పంపించినాను, నీకు దీని జాబ్ ఉందని ఒక్క మాట నేను చెప్పలేదు నేను, అర్థమవుతుందా?
ఆల్రెడీ ఉన్నది, మీరు ఉన్నదని అంటేనే నేను పని కట్టుకొని నా పని మానుకొని వచ్చాను. ఇస్తారని ఒక నమ్మకంతో.
ప్లీజ్ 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 దండం పెడతా, కొంచెం స్లో మాట్లాడమ్మా, నాకు ఇబ్బంది అవుతుంది. ఎందుకు రాద్ధాంతం చేస్తున్నావు ఇక్కడ?
ఎందుకు చేస్తారు రాదంతం? ఎందుకు చేస్తారు?
ఏం ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఎందుకు రాదాంతం చేస్తారు?
నన్ను ఏం చేద్దాం అనుకుంటున్నావు ఇప్పుడు చెప్పు, నన్ను ఏం చేద్దాం అంటావు ఇప్పుడు? సారీ సారీ ఇప్పుడు నేను సరే వన్ వీక్ టైం చెప్ చెప్తున్నా కదా, వన్ వీక్ తర్వాత నేనే కాల్ చేసి చెప్తాను, ఎక్కడ ఉన్న జాబ్ సెర్చ్ చేసి నేనే చెప్తాను. ఇప్పుడు సారీ అంటున్నా, నేను చెప్తుంది. నీ ఇప్పుడు ఏమైనా మిస్బిహేవ్ చేసినానా? నీ దగ్గర ఏమైనా మిస్బిహేవ్ చేసినా, ఏమైనా ముట్టుకున్నానా, ఏమైనా చేసినానా? ఓకే సారీ అంటున్నా కదా, సరే ఇప్పుడు ఏంటి మాట తప్పారనా?
మాట తప్పారని బాధ అనిపించింది. మాట తప్పారు కాబట్టి ఉద్యోగం ఉన్నదనుకో నేను వచ్చాను కాదు, ఉద్యోగం లేదు తర్వాత వన్ వీక్లో రానంటే ఎంత బాధ అనిపిస్తుంది?
ఇప్పుడు ఏం అదే బాధ అనిపిస్తుంది కదా, అదే బాధ అనిపిస్తుంది. స్టేషన్లో పోయి కంప్లైంట్ ఇవ్వు, వాయిస్ రికార్డ్ ఉంది కదా నీ దగ్గర, కంప్లైంట్ ఇవ్వు.
ఇస్తాను ఇస్తాను ఇస్తాను.
ఆ తర్వాత నేను వచ్చి ఆన్సర్ ఇచ్చుకుంటా. ఓకే ఇచ్చుకుంటా.
మిగతా మగవాళ్ళు కూడా ఇలాగే ఉన్నారా అని సమాజంలో తెలియచేయాలి నేను. ఎందుకంటే సమాజానికి తెలియచేసేది ఆడవాళ్ళ హక్కుల గురించే నేను ఇలా వచ్చాను.
బా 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 ఆడవాళ్ళకి చట్టాలు మిట్టాలు అన్నీ ఉన్నాయి, మగవాళ్ళకి
ఎందుకుంటాయి సార్? న్యాయం ఉన్నది అక్కడ. అన్యాయం జరుగుతుంది ఆడవాళ్ళకి, మగవాళ్ళకి కాదు. అన్యాయం జరుగుతుంది ఆడవాళ్ళకి సమాజంలో.
నా
వాళ్ళ గురించి
ఇప్పుడు ఉల్టా బేరం మాట్లాడుతున్నా ఇక్కడ వచ్చి
చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అన్యాయం ఆడపిల్లలు జరుగుతుంది కాబట్టి మేమే బాధపడుతున్నాం.
జరుగుతుంది కదా.
ఈ సమాజంలో ఎందుకు పుట్టాము, ఈ మగ జాతుల మధ్యన ఎందుకు పుట్టామని ఏడుస్తున్నాం.
బా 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 వచ్చిందమ్మా ఇది వయ్యారి. సరే సరే, బాధపడుతున్నావు కదా, బాధపడుతున్నది ఆ బాధని ఎక్కడ ఏం చేయాలో అది చేసుకో. ఏం పీకలు అర్థమైందా? పో పోయిలు వెళ్ళు ఫస్ట్ వెళ్ళు.
ఏం పీకాలో నాకు తెలుసు, నేను పీకుతాను.
Okay, thank you guys. చూస్తున్నారా ఏం చేద్దాం అనుకుంటున్నారు అసలు? నేనేం తప్పు చేశా? ఎవరికి అన్యాయం చేశా? ప్రతి ఏ టు జెడ్ అన్ని ప్రూఫ్ ఇమా ఇందులో ఉంది. నేను ఎవరైనా కాల్ చేస్తారు కదా, అన్ని రికార్డింగ్ చేసుకుంటా, మెసేజ్ అయినా డిలీట్ చేయను. ఏ టైంకి వాళ్ళు ఉల్టా ఎప్పుడు అవుతారో అని. వాళ్ళ ప్రాబ్లంలో తోడవ్వాలనే కదా నేను చేసింది, అది తప్ప. ఇప్పుడు ఆమె కేసు పెడతా, ఇది చేస్తా, మహిళా సంఘం ఉంది, ఆ సంఘం ఉంది అని చెప్పి వెళ్ళిపోయింది అనుకో, ఇప్పుడు నన్ను ఏం చేస్తుంది? పోయి స్టేషన్లో పోయి కంప్లైంట్ ఇస్తుంది, అంతే కదా. ఇలా జరుగుతుందని ఎవరిని నేను అసలు ట్రస్ట్ చేయ, ఎవరిని నేను నమ్మను. అందుకే ఆమెకు తెలియకుండా నేను కెమెరా ఇక్కడ రోల్ చేస్తున్నా. ఇప్పుడు ఆమె నటించింది మొత్తం ఇందులో ఉంది, ఇక్కడ ఏమేమి డ్రామా చేసిందో మొత్తం ఇందులో ఉంది. అందుకే నాకు తెలుసు, నిజం ప్రాబ్లం చెప్పేటోళ్ళు ఉంటారు, చాలామంది ఉంటారు. ప్రతి లైఫ్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, ప్రతి లైఫ్లో ఒక ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎవరి ఫ్యామిలీలో వాళ్ళ ప్రాబ్లమ్స్ ఉంటాయి, పక్క ఇంటి వాళ్ళైనా ఏ ఇంటి వాళ్ళైనా ఎక్కడైనా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా. ఆ ప్రాబ్లంకి మన దగ్గర చెప్పడానికి వస్తున్నారు. ఇలా చేస్తే ఆ ప్రాబ్లం నేను ఎట్లా సాల్వ్ చేస్తా? మీరే చెప్పండి. ఎంత బాపురే అది షాక్ అవుతారు. ఇక్కడ నా చుట్టుపక్కల మొత్తం ఫ్యామిలీ వాళ్ళే ఉంటారు. నేను ఇంత స్లోగా మాట్లాడమ్మా స్లోగా మాట్లాడమ్మా అన్న మాట్లాడుతుంది ఆమె. అయితే ఏం చేద్దాం అనుకుంటుంది అసలు ఆమె? ఏమనుకు నా గురించి ఏం తెలుసు ఆమెకి? మీరే మీరే ఒకసారి చూశారు కదా ఎటువైపు న్యాయం ఉంది. నేను ప్రామిస్ చెప్తున్నాను, ఒక్క మెసేజ్ చేయలేదు ఆమెకు నేను. సరే ఫోన్ చేస్తూ మాట్లాడుతున్నది, సరే నీ ప్రాబ్లం ఏంటి అని చెప్తే అక్కడొచ్చి చెప్తా చెప్తా అని చెప్పి ప్రతిదీ నాకు రికార్డింగ్ అయినా ఉన్నది, రికార్డింగ్ అయినా పెడతాను, ఏమైనా అవని రికార్డింగ్ అయినా పెడతాను. ఇప్పుడు నా లైఫ్తో ఆడుకుంటుంది ఆమె, నా లైఫ్ని ఏం చేద్దాం అనుకుంటుంది అసలు? నన్ను పడ తొక్కాలనుకుంటుందా, లేకపోతే నన్ను ఏమైనా ఏం చేద్దాం అనుకుంటుందా ఆమె? మీరు ఆలోచించండి ఒకసారి. మీ ప్రాబ్లం ఉందని నాకు ఫోన్ చేశారనుకో, ఆ ప్రాబ్లంకి నేను హ్యాండిల్ చేద్దామని నేను ముందుకు వస్తున్నాను అనుకో, ఎట్లా నేను నెక్స్ట్ టైం ఎట్లా హ్యాండిల్ చేస్తాను మీ ప్రాబ్లం అయినా? ఎవరిని ఏమన్నాలి, ఎవరితో ఎలా ఉండాలో అర్థమైతలేదు. నాకు అన్నీ తెలుసు, ప్రతిదీ తెలుసు నాకు. నేను ఎవరిని ఇడిచిపెట్టాను, ఉల్టా ఆమె పైన నేను కేసు పెడతా, ఏమైనా అవని. ఏమనుకుంటున్నా నేను పీక్తుందా ఆమె? నేను గ్రాడ్యుయేట్ స్టూడెంట్, ఎక్కడ ఎలా డీల్ చేయాలో నాకు తెలుసు అని నేను చదువుకొని ఇంతవరకు వచ్చిన. ఆమె అని కాదు, ఎవరైనా నన్ను ఇట్లా బ్లాక్ మెయిల్ చేద్ది నా లైఫ్ని నాశనం చేద్దామని ఏమైనా అనుకున్నారనుకో, ఎవరేం చేయలేరు నన్ను. నా దగ్గర లీగల్ టీం ఉంది, ఇల్లీగల్ టీం ఉంది, అన్ని టీమ్స్ ఉన్నాయి ఇక్కడ. నేను ఒక ప్రాబ్లం సాల్వ్ చేస్తున్నా అంటే నాకు గట్స్ ఉండే సాల్వ్ చేయడానికి ట్రై చేస్తున్నాను. ఉట్టిగా నేను గాజులు వేసుకోలే. ఇక్కడ ఎందుకు లౌడ్గా మాట్లాడడం నాకు ఇబ్బంది అవుతుందని సైలెంట్ ఉన్నా నేను. నాకు తెలుసు అసలు ఎవరిని ట్రస్ట్ చేయాలి తెలుసా? ఎవరు ఏం బ్లాక్ మెయిల్ చేసినా ఎవరేం చేసినా నా దగ్గర ఒక గట్స్ ఉన్నాయి, నేను ముందుకు వెళ్తాను, నేను ఎక్కడ ఆగను, ఏమైనా అవ్వని, ఎంత దూరమైనా వెళ్తాను. నన్ను సపోర్ట్ చేస్తున్నారు అందరికీ thank you so much. ఇలాగనే సపోర్ట్ చేయాలి.
నమస్తే సార్. నమస్తే సార్,
నమస్తే మేడం, చెప్పండి ఎవరు?
నా పేరు రాధిక సార్. నేను చాలా ఇబ్బందిలో ఉన్నాను సార్. మా హస్బెండ్ చనిపోయారు, చిన్న చిన్న పిల్లలతో చాలా ఇబ్బంది పడుతున్నాను సార్.
మీ ప్రాబ్లం కోసమా? ప్రాబ్లమా అమ్మ ఇప్పుడు?
నాకు ప్రాబ్లమ్ సార్, ప్రాబ్లం ఉంది సార్. నేను ఒక్కసారి మిమ్మల్ని కలవాలి సార్, ఎందుకంటే కొంచెం పర్సనల్ ప్రాబ్లమ్స్ కూడా మీతో చెప్పుకోవాలి. నేను చాలా ఇబ్బంది పడుతున్నాను సార్.
అవునా? దేనికి చెప్పండి, ఫోన్లో చెప్పండి అమ్మా.
నేను సార్ ఫోన్లో చెప్పేది కాదు సార్, నేను ఒకసారి మీ ఆఫీస్ దగ్గరికి వచ్చి నేను మీతో పర్సనల్ గా మాట్లాడుకోవాలి సార్. పర్సనల్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి సార్, ఇబ్బంది పడుతున్నాను.
ఇప్పుడు నీకు నీ ఏం కావాలి ఫస్ట్? ఏం కావాలి మీకు?
అంటే జాబ్ కావాలి, కొంచెం పర్సనల్ ప్రాబ్లమ్స్ కూడా నేను మీతో చెప్పుకోవాలి సార్. చాలా ఇబ్బంది పడుతున్నాను సార్.
జాబ్ కావా జాబ్ కావాలా?
జాబ్ కూడా కావాలి సార్. కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ చెప్పుకో అంటే ఫోన్లో చెప్పుకోలేని, మామూలుగా దగ్గరగా వచ్చి చెప్పుకుందామని సార్.
సరే నాకు అమ్మ నాకు కొన్ని డేస్ టైం టైం ఇవ్వండి, నేను జాబ్ సెర్చ్ చేసి ఏదో ఒక జాబ్ని జాబ్లో పెట్టిస్తా.
లేదు సార్, ఆ కొన్ని రోజుల టైం కూడా లేదు సార్. సార్ మీ సార్ సార్
కొన్ని డేస్ టైం ఇస్తే నేను జాబ్ సెర్చ్ చేసి నీకు ఏదో ఇందులో అందులో పెట్టిస్తా కదా. ఎందుకు
లేదు సార్, పర్సనల్గా వచ్చి నేను మాట్లాడుకుంటాను మీ దగ్గరికి.
పర్సనల్ ఎందుకమ్మా, నేను బయట ఉన్నాను, నాకు
నేను అంటే మీరు ఒకసారి అడ్రస్ పెడితే, లొకేషన్ పెడితే నేను వద్దామని సార్.
ప్లీజ్ అమ్మా, నేను వేరే వర్క్స్ ఉన్నాయి, నాకు బయటికి వెళ్ళాలి, సతాయించకండి.
సార్ సార్ ప్లీజ్ అర్థం చేసుకోండి సార్.
నేను లొకేషన్ అసలు పంపించాను, నేను జాబ్
భర్త చనిపోయి చాలా ఇబ్బంది పడుతున్నాను సార్. నా పిల్లలతో చాలా బాధలు పడుతున్నాను సార్ నేను. అదేనా సార్ మీరు అర్థం చేసుకునేది? అన్నిసార్లు కాల్ చేసినందుకైనా సరే మీరు రమ్మని అంటారని కోరుకుంటున్నాను సార్. ప్లీజ్ సార్
నేను ఇప్పుడైతే బయట ఉన్నానమ్మా, రేపు రండి సరేనా? రేపు నేను లొకేషన్ పంపిస్తాను, రేపు రండి.
పంపించండి సార్ రేపు. కానీ హెల్ప్ అయితే ఖచ్చితంగా మీరు చేస్తారని అయితే నాకు నమ్మకం ఉంది సార్.
ఓకేనా?
చెయ్యాలి సార్.
పక్క చేస్తాను, పక్క చేస్తాను, నాకు టైం ఇవ్వండి. నేను ఏదో ఒక జాబు నీకు సెర్చ్ చేసి నేను ఎందులో అందులో పెట్టి పెట్టిస్తా, ఓకేనా?
నా నా పర్సనల్ నా పర్సనల్ ప్రాబ్లమ్స్ అన్ని మీతో చెప్పుకోవాలి సార్, షేర్ చేసుకోవాలి సార్.
సరే సరే చెప్పండి, పర్వాలేదు.
చాలా ఇబ్బందులు పడుతున్నాను సార్, ప్లీజ్ సార్.
ఓకే అమ్మా, ఓకే అమ్మా, పర్వాలేదు, సరేలే, నేను లొకేషన్ పంపిస్తాను, అలా ఏం లేదు, ఓకేనా? టెన్షన్ తీసుకోకండి, టెన్షన్ తీసుకోకండి, స్ట్రాంగ్ ఉండండి, ఏం కాదు.
సార్
నేను రేపు రండి, నేను ఇప్పుడు అవైలబుల్లో లేను, నేను బయట ఉన్నాను, సరేనా?
Thank you sir.
పర్లేదమ్మా,
మీరైతే మంచి సొల్యూ- ఆ, మీకు దగ్గరికి వస్తే నాకు మంచి దారి దొరుకుద్దని అయితే విషయంతో అయితే నేను వస్తున్నాను, నాకు మంచి జరుగుద్దని. Thank you sir, thank you.
పర్లేదమ్మా, చాలామంది ఉన్నారు, ఏదో ఒక జాబ్లో పెట్టిస్తా, ఓకేనా? టెన్షన్ పడకండి.
జాబ్తో పాటు నా పర్సనల్ ప్రాబ్లమ్స్ కూడా నేను చెప్పుకోవాలి సార్. నేను చాలా బాధపడుతున్నాను సార్, పిల్లలతో చాలా బాధపడుతున్నాను, అవి కూడా నేను చెప్పుకోవాలి సార్.
ఓకే ఓకే అమ్మా, స- సరే అమ్మా, నేను వేరే వర్క్స్లో ఉన్నాను, మళ్ళీ తర్వాత కాల్ చేస్తాను, నాకు ఇబ్బంది పెట్టకండి, సరేనా? రేపు రండి, నేను లొకేషన్ పంపిస్తాను.
Thank you sir.
Okay okay madam.
Location పెట్టండి సార్, వస్తాను రేపు.
ఓకే అమ్మా, ఓకే ఓకే అమ్మా, okay okay.
Thank you, thank you sir.